డాక్టర్ బిఆర్ అంబేడ్కర్ గారి 134వ జయంతి సందర్భంగా ఘన నివాళులు. బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, పేదల పాలిట పెన్నిధి భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేడ్కర్ గారి 134వ జయంతి సందర్భంగా గ్రేటర్ విశాఖ జోన్ 2 మధురవాడ ఆఫీస్ వద్ద ఉన్న అంబేద్కర్ విగ్రహానికి మధురవాడ ప్రాంత వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఎస్సీ విభాగం నాయకులు కుడితి రామారావు, సియాద్రి కనకరాజు సారథ్యంలో జీవీఎంసీ 5వ వార్డు వైఎస్ఆర్సీపీ అధ్యక్షులు పోతిన హనుమంతరావు, 7వ వార్డు వైఎస్ఆర్సీపీ అధ్యక్షులు పోతిన శ్రీనివాసరావు, ఏయూ రిటైర్డ్ ఆఫీసర్ గంగారాం భట్టు, జిల్లా వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ నాయకులు వంకాయల మారుతి ప్రసాద్, పిల్ల సూరిబాబు, పెండ్రి అప్పన్న, నాయకులు కుడితి నాని, ప్రసాద్, కుమార్, శ్రీను తదితరులు పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా వక్తలు మాట్లాడుతూ భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ అంబేద్కర్ ఆశయ సాధనకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలని, ఇప్పుడు పాలన చేస్తున్న ప్రభుత్వాలు ఎటువంటి వివక్షలు చూపకుండా అంబేద్కర్ గారు రచించిన రాజ్యాంగాన్ని అనుసరించి పరిపాలన చేయాలని కొనియాడారు.
జయంతి సందర్భంగా మహానుభావులు బిఆర్ అంబేద్కర్ గారు మరి ఆ ఒక్కరికే కాదు, భారతదేశానికి ఉన్నతమైన చంద్రబాబు రాజ్యాంగము, దాని ఫలాలు అందరికీ కూడా ఉపయోగకరంగా ఈరోజు ఉన్నారంటే ఆంధ్ర రాష్ట్ర ఇండియా చాలా మంచిది. మహానుభావుడు ఏవైతే ఆ రోజు కోరుకున్నాడో మనం ఈరోజు మనకే ఇన్ని కష్టాలు ఉన్నాయంటే ముందు తరాలకు ఇంకెంత కష్టాలు ఉంటాయని చెప్పి మహనీయుడు వాళ్ళ పెద్ద మనసుతో ఆలోచించి ఈ భారత రాజ్యాంగాన్ని పొందుపరచడం జరిగింది. మరి ఇలాంటి నాయకులు ఎంతో మంది, లక్షలాది మంది, కోట్లాది మంది ఉన్నప్పటికీ కూడా మరి ఆ రోజుల్లో మహనీయుడు కొడుకుకి తిండి లేక కట్టుకున్నందుకు బట్టలేని టైంలో, ఎవరికి ఎవరు సమాజంలో గౌరవ మర్యాద లేని టైంలో మరి మహనీయుడు అంత గొప్ప చదువు చదివి ఈ దేశానికి ముందుకి మా అన్ని కులాలు, అన్ని మతాలు అందరూ కూడా ఒక రిజర్వేషన్ ప్రాతిపదికగా మరి ఏ ఒక్క రాజకీయ నాయకులు కూడా ముందుకు వెళ్ళకుండా
సమానార్థంగా చేయాలని చెప్పి ఆ రోజు భారత రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాసిన ఆలోచన విధానమే ఈ రోజు మన దేశానికి స్వరాజ్యం అని చెప్పక తప్పదు. మహానుభావుడు, మేధావి, నిజంగా ఏ గ్రామానికి పోయినా, ఏ ప్రాంతానికి పోయినా, ఏ పల్లెకి పోయినా ఈ రోజు వారి వారి ప్రాంతాలన్నీ కూడా బాబాసాహెబ్ అంబేద్కర్కి నివాళిచ్చి ఆయన్ని ఎంతో గౌరవ మర్యాదలతో ఇవాళ కార్యక్రమాలు చేస్తారంటే మరి ఆయన్ని ఈ రోజు మరిచిపోయినా మరిపురాని రోజు ఈ రోజు అంబేద్కర్ పుట్టిన రోజు. మరి ఆ రోజుకి ఎప్పుడా ఎప్పుడని ఎంతో మంది ఎదురు చూసినప్పటికీ మహానుభావుడు ముందంజలో ఉంటే ఆయన ముందు నడిస్తే మనం అంతా వెనకాల నడిచి మన హక్కుల్ని మనం పోరాటాలు చేసి మనం సంపాదించుకోవాల్సిన ఎంతైనా ఉంది. మరి ఈ రోజు ఈ యొక్క అంబేద్కర్ జయంతికి వచ్చిన పెద్దలందరికీ పేరు పేరుని నా జై భీమ్ చెప్తూ సెలవు తీసుకుంటా. జై హింద్.
జై భీమ్. హనుమంతరావు గారిని చాలు చాలు ఓకే, అందరూ కూడా
అంబేద్కర్ జయంతి తరఫున సందర్భంగా పార్లమెంట్ వచ్చిన సభ్యులందరికీ జై భీములు తెలియపరుస్తున్నాను. ముఖ్యంగా చాలా మంది అడుగుతారు, ఈ సంవత్సరం ఏంటి థీమ్ ఏంటి అంబేద్కర్ బర్త్డే కదా, 134 సంవత్సరం థీమ్ ఏంటి అని అడుగుతారు. కానీ ఆయన ఎప్పుడు ఆయన థీమ్ ఒకటే, ఎప్పుడు రికరింగ్ అవుతుంది. ఆయన థీమ్ ఏంటంటే ఎడ్యుకేట్, యాజిటేట్ అండ్ ఆర్గనైజ్. Educate అయితేనే కానీ మన హక్కులు మనం తెలుసుకోలేము. హక్కులు తెలుసుకున్న తర్వాత హక్కుల గురించి మనం పోరాటం చేయాలి. అది యాజిటేషన్. యాజిటేషన్ అయిన తర్వాత దాని ద్వారా మనం ఆర్గనైజ్ అయ్యి హక్కుల పోరాటాలకు మనం చేయాలన్నమాట. అది ఆయన థీమ్. ఎప్పుడు ఆ థీమ్ మారదు, అంబేద్కర్ థీమ్ ఎప్పుడు మారదు, అదే థీమ్. అలా ఆ విధంగానే equality, equal fraternity and marginalised community ఉండాలంటే వాళ్ళందరూ డెవలప్ అవ్వాలి, ఈక్వల్గా డెవలప్ అవ్వాలి. అది ఆయన థీమ్. థీమ్ ఎప్పుడు మారదు. ఈ సందర్భంగా నేను మీ అందరికీ చెప్పేది ఏంటంటే thank you very much and జై భీమ్.
జై భీమ్. బాబు ఫోటోలాగా.